YNC NEWS కి స్వాగతం. జేఎన్టీయూకే ప్రతిష్టను మరింత పెంచాలని ఆ దిశగా వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులను రాష్ట్ర ఉన్నత విద్యా మండలి ఇన్ఛార్జ్ చైర్మన్ ప్రొఫెసర్ కె రామ్మోహన్ రావు కోరారు. మంగళవారం కాకినాడ జేఎన్టీయూకే 17వ వార్షికోత్సవ దినోత్సవం సందర్భంగా ప్రతిభ పురస్కారాలు అందించే కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రామ్మోహన్ రావు మాట్లాడుతూ 1946లో ఇంజనీరింగ్ కళాశాల ఆవిర్భవించిందని, ఆ తర్వాత 2008 నుండి యూనివర్సిటీగా ఉన్నత స్థాయికి ఎదిగిందన్నారు. యువత ఉన్నత విద్యను అభ్యసించి వారు ఆయా రంగాల్లో రాణించేందుకు తపన పడాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన చేతుల మీదుగా యూనివర్సిటీలో వివిధ విభాగాల్లో విశేష ప్రతిభ కనబరిచిన అధ్యాపకులకు ప్రశంసా పత్రాలను అందజేసి చిరు సత్కరణతో జ్ఞాపిక అందజేశారు. ఈ కార్యక్రమంలో JNT incharge KVSG Muralikrishna, Kakinada seaport COO M Muralidhar, ప్రొఫెసర్లు B Subbarao, V Ravindra, D Koteswararao తదితరులు పాల్గొన్నారు.
తీసుకొచ్చినటువంటి భాస్కరుడు ఈ college campus student. Vaccine, hepatitis కి వ్యాక్సిన్ కనిపెట్టి దాన్ని అందుకు ఆయనకి పద్మశ్రీ వచ్చింది. తర్వాత దాన్ని కాస్ట్ 500 రూపీస్కి తగ్గించి సామాన్యుడికి అందుబాటులో తీసుకొచ్చినందుకు ఆయనకి పద్మవిభూషణ్ వచ్చింది. Doctor I Varaprasad Reddy, vaccine man of India, third largest biotechnology firm establish చేశారు ఈ క్యాంపస్ స్టూడెంట్ అయిన. Doctor E Sreedharan, Pamban railway bridge, Konkan railways, తర్వాత ఢిల్లీ మెట్రో ఇవన్నీ చేసినందుకు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ వచ్చాయి.
దొంగ దొంగ జీరో హైలైట్.
ఈ క్యాంపస్ లో మీరు అందరూ కూర్చున్న ప్లేస్ లోనే ఆయన కూర్చుని చదువుకున్నటువంటి స్టూడెంట్.
తెలుసా?
అలాగే ఇవాళ ప్రపంచం అంతాకి ఆదర్శప్రాయం ఇండియా కారణం స్పేస్ టెక్నాలజీస్. ఇస్రోలో వర్క్ చేసి ఎంవైఎస్ ప్రసాద్ పద్మశ్రీ, ఆయన ఈ కాలేజీ స్టూడెంట్. మీరు ఏ రంగం చెప్పినా ఇవాళ ఆఖరికి అశ్విని హెయిర్ ఆయిల్ కనిపెట్టింది కూడా ఆయనే.
నేను ఏ రంగం చెప్పినా దొంగ చెప్తున్నా చెప్తాను.
ఆయన కనిపెట్టిన ఆ అశ్విని హెయిర్ ఆయిల్ వాడుంటే నాకు ఇక్కడ కూడా కొంచెం హెయిర్ ఉండేదేమో, నేను చేసిన తప్పు ఉండొచ్చు. ఏ రంగం తీసుకున్నా ఇవాళ so many fields you can take. NASSCOM ఉంది, 3300 సాఫ్ట్వేర్ ఫర్మ్స్ కి అధినేత అయినటువంటి ఆధిపత్యమైనటువంటి నాస్కమ్ కి చైర్మన్ గా చేసినటువంటి బివి మోహన్ రెడ్డి, సైన్ టెక్నాలజీస్, ఆయనకి పద్మశ్రీ వచ్చింది.
అసలు ఆ దొంగతనం ఏ స్టూడెంట్ వచ్చి ఎలా గొప్ప నవ్వుతున్నాము. ఇది జనరల్ ఎవరు
ఆయన కూడా ఈ క్యాంపస్ లో మెకానికల్ ఇంజనీరింగ్ స్టూడెంట్. అలాగా బోల్డ్ బోల్డ్ మంది ఉన్నారు. ఎంతమంది పేర్లు అన్ని మనకు ఫ్లోలో వస్తూ ఉంటాయి. నిన్నగాక మొన్నటువంటి యశ్వంత్ రెడ్డి ఫస్ట్ అటెంప్ట్ లో 85వ ర్యాంకు, సెకండ్ అటెంప్ట్ లో ఐఏఎస్ లో 14వ ర్యాంక్ సంపాదించి ఈస్ట్ గోదావరికి జాయింట్ కలెక్టర్ గా చేస్తున్నటువంటి అతను కూడా మన స్టూడెంటే. అలాగే ఇవాళ అచీవర్ అవార్డ్స్ కింద మనం ఇస్తున్నాం పిహెచ్డి రామకృష్ణ. ఆయన చాలా తెలివితేటలతో, ఆయన ఇంటి పేరే పిహెచ్డి, ఆయన డాక్టరేట్ కాదు, మన కాలేజీలో మన యూనివర్సిటీలో ఆయన పిహెచ్డి స్టూడెంట్.
డాక్టర్ పైన చేస్తే ప్రపంచం అంతా పనికొస్తుంది. అది మన కాలేజీ.
చాలా ఎక్కువగా కంట్రిబ్యూట్ చేస్తున్నాయి. Research and development in the entire world is contributed by the universities. Developed కంట్రీస్లో educational institutions contribution for the development of any economy, any society is quite significant. అన్ఫార్చునేట్గా మన భారతదేశంలో We got inherited with a kind of system where our focus, 90% of our focus is on knowledge dissemination. The colleges, the universities, their major focus is on disseminating knowledge to the students. But now the world demands that the education institutions should not stop there. They should become the creators of knowledge. They should visualize the future and they should make the entire society ready to move forward with high level of social responsibility, high level of social sensibility. ఇప్పుడు మురళీకృష్ణ గారు ఇందాక చెప్పారు, university, and after becoming university, it could able to expand its wings to various areas and could make every student who completed studies from the Engineering College of Kakinada and the university, wherever they are, in whichever position they are, they are feeling proud of the institution, proud of the university. That is the value that the institution is generating. Formation Day అనేది ప్రతి సంవత్సరము జరుపుకునే ఒక పండుగ. The entire university fraternity becomes and gets into a celebration mood on this day. ఈరోజు అందరూ కూడా గతాన్ని బాగా గుర్తు చేసుకుంటాం, గతంలో సాధించిన విజయాల్ని నెమరేసుకుంటాం, అద్భుతాలు సాధించిన పూర్వ విద్యార్థుల గురించి మాట్లాడుకుంటాం,
ఈరోజు అందరూ గుర్తు చేసుకోవాలండి. గతంలో మనం చేసిన దొంగతనం. పూర్వ విద్యార్థుల గురించి చెప్పుకోవాలి మనం.
మనం ఇప్పటి వరకు సాధించిన విజయాల్ని ఆస్వాదిస్తాం.
ఏదో దొంగ మామూలు దొంగ ఏంటి వెంటనే
కానీ యాక్చువల్గా ఈ ఫార్మేషన్ డే అక్కడితో ఆగకూడదు.
తీసుకుంటే సరే మాట్లాడు.
ఈరోజు ప్రతి సంవత్సరం కూడా రాబోయే సంవత్సరంలో ఈ విశ్వవిద్యాలయాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, మన ప్రయారిటీస్ ఏమిటి, మనం ఏ విధంగా ముందుకు సాగాలి, ఎవరితో కలిసి ముందుకు సాగాలి అనేది నిర్ణయించుకోవలసిన రోజుది, చర్చించుకోవలసిన రోజుది, అందరూ కూడా కలిసికట్టుగా ఆలోచించాల్సిన రోజుది. The Vice Chancellor rightly pointed out that university అంటే భవనాలు కాదు, లొకేషను కాదు, దీంట్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు, విద్యార్థులు, నాన్ టీచింగ్ స్టాఫ్, వీరితో పాటు ఈ 160 affiliated colleges. University affiliated colleges ఎందుకున్నాయంటే భవిష్యత్ తరాలకి అవసరమైన నాలెడ్జ్ని, స్కిల్స్ని, బిహేవియర్ని, ఓరియంటేషన్ టు the ఫ్యూచర్ని ఇవ్వటం కోసం ఉన్నాయి. ఈ ప్రయాణంలో అందరూ కూడా సమిష్టిగా కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మీరు గమనించుకుంటే.